Hello అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను బంగాళదుంపలతో ఫ్రై కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది, అన్నంలో కలుపు తినడానికి మంచి రుచిగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఈ దుంపల్ని నీట్గా క్లీన్ చేసుకొని పైన పొట్టుని పీల్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అలానే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కాస్తంత దోరగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను కూడా తుంపుకొని యాడ్ చేసుకోండి. వీటిని కాస్తంత దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని కూడా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ ముక్కలు కూడా ఆయిల్లో కలిసేలాగా చక్కగా గరిటెతో ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచుకొని మూత పెట్టి మగ్గించుకోండి.
ఈ ముక్కలు ఆయిల్లో కాస్తంత మగ్గిన తర్వాత ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా గరిటెతో కలుపుకోండి. ఇలా ఉప్పు పసుపు అనేది మంచిగా కలిసిన తర్వాత ఈ ముక్కలకి మరలా మూత పెట్టి బంగాళాదుంప ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి ఇలా బంగాళదుంప అనేది పూర్తిగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఒక ముక్కను కనుక తీసుకొని ప్రెస్ చేశారంటే అది ఈజీగా బ్రేక్ అయిపోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనకి రుచికి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం కూడా బంగాళదుంప ముక్కల్లో కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయినా లేదో ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఈ మసాలా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి గెరటితో కలుపుకొని చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంపల ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్లే. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? చాలా సులభంగా చేసుకునే ఇలాంటి రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.